స్వామి శరణమయ్యప్ప. మన త్రిపుల్ ఎస్ క్లబ్ స్వాగతం. మీ అందరు కూడా మీ అందరు కూడా దీపావళి శుభాకాంక్షలు, ధన్తెరస్ శుభాకాంక్షలు. ముందుగా మన స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం. స్వామి స్వామి చేసిన వస్త్రముద్ర అస్మి ఆర్యములు ఎర్మల్లి ధర్మ శాస్త్ర శబరి కృష్ణ హరిహసుతన జ్యోతిష ఉమాపతి రమాపతి భాగ్యపుత్రుడు శ్రీ పరశురామ దేవాయ నమో వల్లభాయ నమో. అయ్యప్ప సమానుగ్రహం మీ అందరి మీద ఉండాలి. దీపావళి రోజు లక్ష్మీ కటాక్షం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం. మనకు రేపు వచ్చే పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ధన్తెరస్ అంటే ధనత్రయోదశి. ఆ రోజు స్వామివారి కుబేరుడు కానీ లక్ష్మీదేవి ఇద్దరు కూడా మన ఇంట్లో కొలువు ఉండే రోజు. ఆ రోజు ఏదైనా ఆ రోజు ఇష్టమైన విలువైన వస్తువులన్నీ ఇంటికి కొనుక్కొచ్చుకోవాలని కోరుకుంటారు. అంటే ఎప్పుడు కూడా విలువైన వస్తువులు కొంటూనే ఉంటాం. లక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ ఇంటికి ఉండాలని కోరుకుంటాం. సరే, అందరూ కూడా ఏం చేస్తారంటే విలువైన వస్తువు లోహాలలో లక్ష్మీప్రదంగా ఉండేది బంగారం అని అందరి ఇంటికి తీసుకొచ్చుకుంటూ ఉంటారు. సరే, కొంతమంది దేవుడి దేవుళ్ళు అందరూ ఇంటికి ఉండాలి, డబ్బు పరంగా ఇబ్బంది ఉండి ఆర్థికంగా ఇబ్బంది ఉండి బంగారం కొనలేరు. సరే, ఆ కొన్ని వస్తువులు తెచ్చుకుంటే బంగారం కొనేంత స్థాయికి వచ్చే విలువైన వస్తువులు లక్ష్మీదేవి ఎన్నో ఉన్నాయి. మన ఇంట్లో అష్టలక్ష్మిని కొలువు ఉండాలి. మహాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, అన్ని లక్ష్ములు మన ఇంట్లో ఉండాలి. ఓకేనా? అయితే ఒక్కొక్క లక్ష్మి అష్టలక్ష్మి మన ఇంట్లో ఉండాలి, అన్ని విధాలు బాగుంటాయి. సరే, డబ్బు ఎంత సంపాదించినా కూడా ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత సంతానం ఉండాలి, విజయం ఉండాలి, వీరత్వం ఉండాలి, ధైర్యం ఉండాలి, తర్వాత సేవకులు ఉండాలి. ఇవన్నీ అష్టలక్ష్ములు అందరూ మన దగ్గర ఉండాలి. కాబట్టి ఈ దీపావళి ధన్తెరస్ రోజు ఈ అష్టలక్ష్మికి సంబంధించిన వస్తువులన్నీ మన ఇంట్లో ఆ రోజు పూజ గదిలో పెట్టుకొని పూజ చేయడం. దీపావళి ఐదు రోజులు పూజ కదా ఈ సమయం అని దీపావళి ఐదు రోజులు మన పూజ గదులు పెట్టినా పర్లే, ఒక్కరోజు పెట్టినా పర్లే, దీపావళి రోజు పెట్టినా పర్లే, ధన్తెరస్ రోజు పెట్టినా పర్లే, ఐదు రోజులలో ఏ రోజు ఒక రోజు పెట్టినా పర్లే, ఈ పూజలు అందుకునే వస్తువులన్నీ తీసుకెళ్ళి ఒక బంగారం అంటే గోల్డ్ కలర్లో ఉన్న ఒక బాక్స్లో ఈ వస్తువులను పెట్టి అప్పుడు మనం ఇంట్లో పెట్టుకున్నట్టే ధన మనం ఏదైతే డబ్బు డబ్బును ఏదైతే మనం పెట్టుకుంటామో లక్ష్మీదేవిని సీక్రెట్గా మనం దాపెట్టుకుని ఉంటామో అక్కడ ఈ వస్తువులు పెట్టినట్టయితే అష్టలక్ష్మిలు అక్కడ ఉంటారు అన్నమాట. అయితే అవి ఏంటి ఏంటి అంటే మహాలక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులు అనేది అష్టలక్ష్మికి సంబంధించిన వస్తువులు అష్టచేస్తున్నారు. ముందుగా మనం చెప్పుకునేది వచ్చేసి మనకు తామర గింజలు, లక్ష్మీ గవ్వలు అన్నీ కూడా నూట ఎనిమిదే ఉండాలి. ప్రతి ఒక్క వస్తువు నూట ఎనిమిది అయి ఉంటే మన కష్టోత్తరం నూట ఎనిమిది కదా, అట్లా ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి మనకు గోమచక్రాలు, తర్వాత మనకు చిన్న శంకులు, పగడాలు, మనకు సంబంధించిన ఎర్రగురి గింజలు, వైజయంతిమాల అవునాను అట్లా ఇట్లా మొత్తం ఎనిమిది రకాల వస్తువులు మనకు మనము ఏ ఈ విధంగా అన్నీ కూడా అమ్మవారి నూట ఎనిమిది నూట ఎనిమిది ఉంటాయి. ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర మనము అమ్మవారి దగ్గర మనము అష్టోత్తరంగా చేసి అమ్మవారి దగ్గర పెట్టినట్టు అష్టలక్ష్ములకు ఇట్లా మనకు అమ్మవారి అనుగ్రహం అనేది ఎప్పటికీ నిండుగా ఉంటుంది, లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది. అలా దీపావళి అయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి మన ధనాన స్థానంలో ఇలా గోల్డ్ కలర్ బాక్స్లో మనం అన్నీ పెట్టేసి పూజ గదిలో అలా పెట్టినట్టయితే మన సక్సెస్. పూజ గది నుండి ఇవన్నీ ఇట్లా జమ చేసి ఇవన్నీ అప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ కవర్లోకి వెళ్ళి తీసేయాలి. మనము అమ్మవారి అష్టోత్తరం ఇవన్నీ కవర్లోకి వెళ్ళి తీసేసి ఇందులో కొంచెం ఈ బాక్స్లో కొంచెము సుగంధ ద్రవ్యంగా ఉండేటట్టుగా మనం రోజు వాటర్ కానీ, చందనం సెంటు కానీ, కేసరి చందనం కానీ దీన్ని ఇలా రాసేసి ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ వేసి జాజికాయ ఒకటి పెట్టేసి ఇవన్నీ ఇందులో వేసి పెట్టేసినట్టే సుగంధ పరిమళంగా ఉంటుంది అమ్మవారు. అవి మనము అల్మార్లో అంటే అల్మార్లో ధనాగరంలో ఎక్కడైతే బీరువాలో పెట్టినట్లయితే మన లక్ష్మీ కటాక్షం లక్ష్మి వస్తూనే ఉంటుంది. అష్టలక్ష్మి కొలువు ఉంటారు. ఇట్లా అష్టలక్ష్మి బాక్స్ వచ్చేసి మనం ధన్తెరస్ రోజు కొనడం కానీ దానికి ముందే తెప్పించేసుకుని ధన్తెరస్ రోజు పూజ గదులు పూజ చేసేసి లక్ష్మీదేవి కుబేర లక్ష్మి పూజ చేసి మనం ఎప్పుడైతే ఐదు రోజులు పూజలో ఉంచు ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైన రోజు అమావాస్య, దీపావళి అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు మనము పెట్టుకోవడం అయితే ఇంకా సక్సెస్ ఎక్కువ ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఎందుకు ఉంటుంది. మీ అందరూ అష్టైశ్వర్యతలు, డబ్బు సంపద, ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని మన త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ తరఫున మీ దీపావళి శుభాకాంక్షలు. స్వామి శరణమయ్యప్ప. ఈ వస్తువులన్నీ మీకు అన్ని షాపులలో దొరుకుతాయి. అన్ని రకాల మంచి తెప్పించేసుకోండి. లేదంటే మన త్రిబుల్ ఎస్ రెమెడీ ప్రేక్షకులందరి కోసము నేను సికింద్రాబాద్ పాత పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర క్లాక్ టవర్కి మార్కెట్ వచ్చే రోడ్లో స్ట్రీట్లో అక్కడ త్రిబుల్ ఎస్ డివోషనల్ ప్రొడక్ట్స్ అనేది ఒక ఆఫీస్ ఓపెన్ చేశాము మనందరి కోసం. అందులో ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఎలాంటి నా రెమెడీస్ ఎలాంటి వస్తువులైనా అక్కడ దొరికిపోతాయి. మీకు ఎక్కడ ఎక్కడ మీకు అందుబాటులో లేకపోతే నా ఫోన్ నెంబర్స్ ఉంటాయి, దాని పరంగా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు. లేకపోతే మీరే వచ్చి స్వయంగా వచ్చి మీకు మీరు రావాలనుకుంటే మీకు లొకేషన్ సెండ్ చేస్తారు వాట్సాప్లో. మీరు వచ్చేసి మన ఆఫీస్లో ఈ అద్భుతమైన అష్టలక్ష్మి బాక్స్, గోల్డెన్ బాక్స్ తీసుకువెళ్ళిపోవచ్చు ఇంటికి. అష్టలక్ష్మిని అందరూ కూడా మీ ఇంటికి అమావాస్య రోజు ఇంట్లో ప్రత్యేకంగా తిష్టేసి కూర్చుంటారు. మీ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం.